Hi friends, welcome to Arunachaleswara Educational YouTube channel. ఈరోజు అంతర్జాతీయ సంబంధాలలో చాలా ట్రెండింగ్ టాపిక్ అయినటువంటి G-7 గురించి తెలుసుకుందాం. ఇంతకీ G-7 ఎందుకు వార్తల్లో ఉంది? భారత ప్రధానమంత్రి మోడీ G-7 సదస్సు జూన్ 15 నుండి 17 వరకు కెనడా ప్రధాని మార్క్ కార్నీ ఆహ్వానం మేరకు సదస్సులో పాల్గొనేందుకు వెళ్ళి పలువురు నేతలతో భేటీ అయ్యారు. అందువలన ఇది G-7 అనేది వార్తల్లో ఉంది. అసలు G-7 అంటే ఏంటి? G-7 ఏర్పాటైన సంవత్సరం 1975. ప్రారంభంలో 1975లో G6గా ఉండేది. అవి France, Germany, Italy, Japan, UK, USA. 1976లో ఈ G6లో కెనడా చేరడంతో G7గా మారింది. 1997 నుండి 2014 వరకు రష్యా చేరికతో G8గా మారింది. 2014లో క్రిమియా ఆక్రమణ వల్ల రష్యాను సస్పెండ్ చేయడంతో మరలా G7గా మారింది. అసలు G-7 లక్ష్యం ఏమిటి? అభివృద్ధి చెందిన 7 దేశాల మధ్య పరస్పర వాణిజ్య, రక్షణ, ఇంధన సహకారాలను ప్రోత్సహించడానికి, అంతర్జాతీయ సంక్షోభాలను ఎదుర్కొనటానికి ఇవి సమాఖ్యగా ఏర్పడ్డాయి. G7కు శాశ్వత సచివాలయం లేదు. వార్షిక సమావేశాలను రొటేషన్ పద్ధతి ద్వారా సభ్య దేశాలు జరుపుకుంటాయి. G20లో ఉన్న అన్ని దేశాలు G7లో కలవు. భారతదేశం G7లో సభ్యదేశం కాదు. అయినప్పటికీ ఆహ్వానం మేరకు భారతదేశం పార్టిసిపేషన్ చేస్తూనే ఉంది. ఆర్థిక వ్యవస్థపై G-7 ప్రభావం. ప్రపంచ జనాభాలో 10% G-7 దేశాల జనాభా ప్రాతినిధ్యం కలిగి ఉన్నప్పటికీ ప్రపంచ జీడిపిలో 43% to 45% మధ్య ఆర్థిక వ్యవస్థపై బలమైన ప్రభావాన్ని కలిగి ఉంది అని భావించవచ్చు. G-7 ప్రపంచ వాణిజ్యము, ఆర్థికము మరియు ఆవిష్కరణ, ఇన్నోవేషన్ రంగాలలో అధిక ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే ఇప్పుడు కెనడాలోని కననాస్కిస్లో జరిగిన 51వ G-7 సమావేశ ఫలితాలు చూద్దాం. Kananaskis wildfire chapter, G-7 critical minerals action plan, rice భాగస్వామ్యాన్ని బలోపేతం చేయటం, G-7 ఖండించబడిన అంతర్జాతీయ అణచివేత, వలసదారుల అక్రమ రవాణాను నిరోధించడానికి కట్టుబడి ఉండటం. ఈ 5 అంశాలు ఈ G-7 సమావేశ ఫలితాలుగా భావించవచ్చు. అయితే గత కొద్ది కాలంగా ఉధృతంగా ఉన్న భారత్ కెనడా దౌత్య సంబంధాలకు ఒక సానుకూల మలుపుగా ఈ G-7 పరిగణించబడుతుంది. ఇంతకుముందు కెనడా ప్రధాని అయిన జస్టిన్ ట్రూడో హయాంలో భారత్ కెనడా సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇందుకు 2 కారణాలున్నాయి. ఒకటి, ఖలిస్తాన్ మద్దతు పలకటం అనేది మొదటి కారణం అయితే, అదేవిధంగా ఉగ్రవాది అయిన హర్షిత్ సింగ్ హత్య అనేది రెండవ కారణమైంది. ఈ పరిస్థితుల వలన భారత్ కెనడా సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. అయితే ఈ సమావేశంతో ఈ దౌత్య సంబంధాలు పునరుద్ధరించబడ్డాయని భావించవచ్చు. Friends, please like, share and subscribe. Thank you for watching.